హలో అందరికీ, welcome to our channel vlogs with Lakshmi. ఈరోజు మన ఛానల్లో మీకు Store బియ్యంతో రాగి ముద్ద ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. Without any further delay let's get our video started. దీనికోసం అయితే నేను ముందుగా Store బియ్యం తీసుకొని Store బియ్యంని టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపించినట్లు పావు కప్పు Store బియ్యంని నేను three and half glass water add చేసుకొని నానబెట్టుకున్నాను. వాష్ చేసిన తర్వాత థర్డ్ టైం వాటర్ వేసేసి అట్లీస్ట్ వన్ అవర్ పాటు బియ్యంని నానబెట్టాలి. నానబెడితేనే మనకు ముద్ద చాలా మెత్తగా వస్తుంది. వన్ అవర్ తర్వాత బియ్యం అయితే మెత్తగా నానాయండి. ఇలా మెత్తగా నానబెడితేనే మనకు ముద్ద బాగా మెత్తగా వస్తుంది. ఇప్పుడైతే బియ్యంని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి కొంచెం కల్లుప్పు, అదేనండి రాళ్ళుప్పు వేసుకొని మిక్స్ చేసుకున్నాను. మనం స్టవ్ ఆన్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలి. మీడియం అవసరం లేదు, లో ఫ్లేము అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుందాము. అన్నం అయితే బాగా ఉడికిపోయింది. దీనికంటూ మనకు సపరేట్ ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ మనం నార్మల్ రైస్ ఎలా చేస్తామో అలానే చేయాలి. మనలో చాలామంది నైస్ బియ్యంతో ముద్ద చేస్తుంటారు. ఒక్కసారి Store బియ్యంతో ఇలా ముద్ద ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకు తెలిసిందే కదా, ముద్ద కోసం కాబట్టి అన్నం ఇంకా చాలా బాగా నున్నగా ఉడకాలి. ఇంకొక సైడ్ మేము చికెన్ చేస్తున్నాము. మీలో ఎంతమందికి చికెన్ ఇంకా ముద్ద కాంబినేషన్ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఈ కాంబినేషన్ అయితే అదుర్స్. చూశారు కదా, రైస్ అయితే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఇలా ఉడికిపోయింది. ముద్ద ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి ఇలా రైస్ మొత్తం బాగా ఉడికిపోవాలి మెత్తగా. అన్నం బాగా ఉడికిపోయాక మనం ఒక గ్లాస్ రాగి పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముద్ద గరిటె తీసుకొని దాన్ని క్లాక్ వైజ్ ఇంకా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా గనక మనం చేస్తే అస్సలు ఉండలు కట్టవు.
కొంతమంది ముందుగానే పిండి ఎక్కువగా వేసేసి మిక్స్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే ముద్ద కొంచెం నల్లగా అయిపోయి అంతగా టేస్ట్ కనిపించదు. కావలసినప్పుడు కలర్ కొంచెం తక్కువ అయినప్పుడు పిండి ఇలా పోస్తూ కలుపుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఇలా యాడ్ చేసుకుంటూ చేసుకుంటూ మిక్స్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే నున్నగా బాగా మెత్తగా వచ్చేటట్లు కలిపేసుకున్నాను. కొంతమంది ఈ ముద్దని కుక్కర్లో కూడా చేస్తారు. అలా చేయడం చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇది మనకు బెస్ట్, ఇంకా చాలా టేస్టీగా వస్తుంది ఇట్లా చేస్తే. మనం ఫస్ట్ టైం చేసుకున్నా లేదా ముద్ద చేయడం మనకి రాకపోయినా ఈ వీడియో చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. మేమైతే ఇందులో కాంబినేషన్గా పల్లీల చట్నీ, పచ్చి కారం ఇంకా పచ్చి పులుసు మిక్స్ చేసుకొని తింటామన్నమాట. ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే మనకి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో టూ మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకుంటే ముద్ద రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, మేమైతే ఇందులోకి పచ్చి కారం ఇంకా పచ్చి పులుసు, పల్లీల చట్నీ మిక్స్ చేసుకొని తింటాం. మీరు కూడా ఈ స్టైల్లో రాగి ముద్దని ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.